Hi friends, welcome to my channel. ఈ గుడి ఏ గుడి అని ఆలోచిస్తున్నారా? ఇది స్వర్ణ శిల్పి వివేకానంద కాళీ మందిర్ టెంపుల్ అండి. ఇది శంషాబాద్లో ఉంటుంది. ఇందులో ఫస్ట్ మేము ఇక్కడ వినాయకుడిని దర్శనం చేసుకున్నానండి. చూడడానికి రెండు కళ్ళు చాలలేదండి, అంత బాగా ఉంది టెంపుల్. మీకు కూడా వీలైతే వెళ్ళండి. మేము ఫస్ట్ గుడికి వెళ్ళిన తర్వాత వినాయకుడికి దండం పెట్టుకున్నామండి, మా కోరికలను తెలుపుకున్నాము. ఆ తర్వాత అక్కడ రాధాకృష్ణుల గుడి కూడా ఉంది. అంటే అక్కడ అన్ని దేవతల గుడులు ఉన్నాయి. రాధాకృష్ణులు కూడా చూడడానికి చాలా చాలా అందంగా ఉన్నారు. మేము కూడా అక్కడ దండం పెట్టుకున్నాము. పిల్లలు కూడా అక్కడ దండం పెట్టుకున్నారు. గుడిలో వచ్చిన వాళ్ళందరూ కూడా అందరూ దర్శనం చేసుకున్నారు. తర్వాత ఇక్కడ ఏమొస్తుందంటే ఇంకొక గుడి కూడా ఉంటుందండి. అది శివపార్వతులది వస్తుందండి. అయితే మా పాప అక్కడ చాలామంది దీపాలు వెలిగించడం చూసింది. నేను కూడా అక్కడ కార్తీక మాసం అయిపోతుంది కాబట్టి అక్కడ మళ్ళీ ఒకసారి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాను. నెయ్యి దీపాలను కూడా వెలిగించాను. చూడండి, ఇక్కడ శివయ్య ఈ రూపంలో ఎంత అందంగా ఉన్నాడో. చాలామంది భక్తులు ఇక్కడ దర్శనం చేసుకున్నారు. ఇక్కడ ఇలా దర్శనం చేసుకుంటే మనసుకి ఎంతో తృప్తిగా ఉంది, చాలా ఆనందంగా కూడా ఉంది. మనం జీవితంలో ఇలా గుడికి వెళ్తుంటే మనకు చాలా మనసుకు ప్రశాంతంగా ఉంటుందండి. ఎందుకంటే ఇంట్లో మనకి ఇలాంటి మనశ్శాంతి దొరకదు, గుడికి వెళ్ళినప్పుడు మాత్రమే దొరుకుతుంది. మీరు కూడా వెళ్తారని నేను ఆశిస్తున్నాను. ఆ తర్వాత ఇక్కడ ఎంతో అందమైన పూల చెట్లు ఉన్నాయండి, రంగురంగులు ఉన్నాయి. ఇక్కడ చూడండి, చుట్టూ గార్డెన్ ఉంది. ఇక్కడ పీకాక్స్తో ఇలా చేసిన ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ చూడండి, చూడడానికి ఎంత బాగుందో. ఇక్కడ చాలా మంది ఫొటోస్ దిగడానికి ట్రై చేస్తారు, ఎందుకంటే అక్కడ గార్డెన్ కూడా ఉంది. తర్వాత డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్లవర్స్, తర్వాత లీవ్స్ కూడా ఉన్నాయి. ఆ తర్వాత ఈ ఈ పికాక్స్ ఇది ఇది కన్స్ట్రక్షన్ అనేది అక్కడ చాలా హైలైట్ అండి. ఆ తర్వాత ఇక్కడ మెయిన్గా అమ్మవారి దర్శనం చేసుకోవడం చాలా చాలా ముఖ్యమైనదండి. అమ్మవారి దర్శనం ఈ కాళీ మందిర్లో ఈ కాళికాదేవి ఇలా విగ్రహ రూపంలో ఉన్నారండి. ఇక్కడ మనం పూలు, పండ్లు, తర్వాత అగరబత్తులు అవి తీసుకొని ఇలా పూజ చేయించుకోవాలి. తర్వాత మేము గుడి అందరికీ అందరి దేవతలను దండం పెట్టుకొని దీపాలు అయితే వెలిగించుకొని బయటకు వచ్చామండి. ఇప్పుడు గుడి చూపిస్తున్నాను చూడండి. ఈ గుడి చాలా అందంగా ఉంటుంది. ఈ కన్స్ట్రక్షన్ అనేది ఎంత బాగుందో చూడండి. అసలు నేను చాలా టెంపుల్స్కి వెళ్ళొచ్చాను, కానీ ఇలా ఇది చాలా డిఫరెంట్ టైప్లో ఉంది చూడండి. కన్స్ట్రక్షన్ అనేది ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా ఎంత బాగుందో ఉందండి. మేము ఆ రోజు సండే రోజు ఉంది కాబట్టి అక్కడ రష్ కూడా చాలా తక్కువగా ఉంది. మామూలుగా అయితే అక్కడ రష్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సండే రోజు కొంతమంది పిల్లలు, తర్వాత వాళ్ళ పెద్దలతో అందరూ కలిసి వచ్చారండి. మాకైతే గుడి చాలా బాగా అనిపించింది. చూడండి, నేను గుడి ఇంతకుముందు చూసింది అయితే అక్కడ కాళీ కాళీ మందిర్ చిన్న టెంపుల్ ఉంది. తర్వాత అక్కడ నుంచి ఇలా కిందకి స్టెప్స్ పై నుంచి దిగి ఇలా కిందకి వస్తుంటే ఇటు సైడు అటు లోపల వివేకానందుని విగ్రహం ఉంటుందండి. చూడండి, ఇక్కడ చాలామంది ఈ యాంగిల్లో నుంచి ఫోటో తీస్తే గుడి మొత్తం ఫోటో అనేది బాగా వస్తుందని చాలామంది ఫొటోస్ తీస్తున్నారు. చూడండి, మీరు కూడా మీ ఈ ఈ స్వర్ణశిల్పి వివేకానంద కాళీ మందిర్ టెంపుల్ని దర్శించడానికి ప్రయత్నించండి. ఇది శంషాబాద్లో ఉంటుంది. శంషాబాద్ నుంచి నా మామూలుగా ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ కన్స్ట్రక్షన్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది, బాగుంది కదండి. మనము పిల్లలతోని తర్వాత పెద్దలతోని ఇలా వెళ్తే చాలా బాగుంటుంది. మేము ఇక్కడ పీకాక్స్తో కన్స్ట్రక్ట్ చేసింది కదండి, అక్కడ పైనుంచి నేను ఇలా తీస్తున్నాను. ఈ పీకాక్స్ కూడా చూడడానికి చాలా వినసం చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడ నుంచి మనం ఇలా సైడ్కి రైట్ సైడ్లో చూసుకుంటే ఇక్కడ వివేకానందుడి విగ్రహం అనేది ఉంటుందండి. వివేకానందుడు మీకు తెలిసిందే కదండి, నేను చెప్పడం ఏంటి. చూడండి, ఇలా ఈ కన్స్ట్రక్షన్ అనేది అతని ఆధ్వర్యంలో జరిగింది. ఇది శంషాబాద్లోని ఫేమస్ టెంపుల్స్లో ఇది కూడా ఒకటి ఉంటుంది. స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ, తర్వాత అమ్మపల్లి టెంపుల్, తర్వాత ఇంకా సిద్ధులగుట్ట, తర్వాత ఇంకా ఇది స్వర్ణశిల్పి వివేకానంద స్వామి వివేకానంద కాళీ మందిర్ టెంపుల్ అండి. ఇక్కడ శివపార్వతులు అక్కడ కొలువు తీరి ఉన్నారండి. చూడండి, అక్కడ చూడడానికి రెండు కనులు చాలలేదండి. చాలామంది అక్కడికి వెళ్ళి ఫొటోస్ దిగడానికి ట్రై చేశారు. ఎందుకంటే అక్కడ శివపార్వతులు అనేది ఇద్దరు చాలా చాలా డిఫరెంట్గా ఉంది. అక్కడ చోటు అనేది చాలా అందంగా ఉంది అన్నట్టు. మేమైతే పొద్దు పొద్దున్నే మార్నింగ్ స్నానం ఆచరించి కొత్త వస్త్రాలను ధరించి పిల్లలతో సహా ఇక్కడ గుడికి చేరుకున్నామండి. కొంచెం ఫుడ్ కూడా ప్రిపేర్ చేసుకొని, అంటే స్నాక్స్ టైప్లో ఫుడ్ ప్రిపేర్ చేసుకొని ఇక్కడ గుడి చూడడానికి వస్తే గుడి దర్శనం చేసుకొని తర్వాత మనము స్నాక్స్ లాంటిది కొంచెం ఏదైనా బయట తినేసి ఇంటికి వెళ్ళొచ్చానండి. కానీ వేరే దూరం నుంచి రావాలనుకునే వాళ్ళు మాత్రం చాలా కష్టమవుతుంది. ఎందుకంటే ఇది మామూలుగా మార్నింగ్ ఎయిట్కి ఓపెన్ అయ్యి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి క్లోజ్ అవుతుందండి. మళ్ళీ ఈవినింగ్ త్రీకి అలా స్టార్ట్ అయ్యి మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్ అలా బంద్ అయిపోతుందండి. సో మీరు వేరే ఊరుండి బయలుదేరే వాళ్ళు కాస్త తొందరగా బయలుదేరి రావాలండి. ఎందుకంటే గుడి మూసిన తర్వాత మనము గుడి బయట అయితే చూస్తామో లేదో తెలియదండి. అంటే ఒకవేళ దర్శనం అయితే చేసుకోలేము. కాళీ మందిర్ అంటే అమ్మవారి టెం అమ్మవారిని, తర్వాత అక్కడ వినాయకుడు, శివయ్య మరియు రాధాకృష్ణులు వీళ్ళందరూ ఉన్నారు కదండి. వీళ్ళందరినీ దర్శనం చేసుకోవడానికి కుదరదు. అందుకే మీరు బయలుదేరాలనుకుంటే మార్నింగ్ హైదరాబాద్ నుంచి బయలుదేరే వాళ్ళు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అలా బయలుదేరుతారంటే ఇక్కడికి శంషాబాద్కి ఫోర్ ఓ క్లాక్ కూడా అవసరం లేదండి. ఫైవ్ ఓ క్లాక్ అలా బయలుదేరారంటే ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో ఇక్కడికి రీచ్ అవ్వచ్చు. ఈ టెంపుల్ మాత్రం చాలా బాగుందండి. అసలు నేను నా జీవితంలో ఇంత అందమైన టెంపుల్ నా పిల్లలకి చూ
చూపించినందుకు ఆనందంగా ఉందండి. ఇక్కడ బర్డ్స్ కూడా చాలా అందంగా ఉన్నాయి చూడండి. నేను చిన్నప్పుడు ఎప్పుడో చూసానండి ఈ బర్డ్స్ ఈ వాటర్లో కూడా ఇలా తిరగడం కూడా చాలా బాగా అనిపించిందండి. మీరు కూడా ఎప్పుడైనా చూసారా? చూస్తే ఖచ్చితంగా కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను.